Apart from FST, SST, then control room మనకు ఆల్రెడీ మన స్టేట్ లెవెల్లో ఇక్కడ పెట్టడం జరిగింది. తర్వాత డిస్ట్రిక్ట్ లెవెల్లో where we'll monitor the TV as well as print media, social media. తర్వాత మనకు 1950 there is a call center, there is a platform NGRS through which complaint can be made. C Vigil ఒక అప్లికేషన్ ఉంది. సో ఈ అన్ని కంప్లైంట్స్ మానిటర్ చేయడం కోసం కంట్రోల్ రూమ్ ఇక్కడ స్టేట్ లెవెల్లో, తర్వాత ప్రతి జిల్లాలో పెట్టడం జరిగింది. మన ఆపరేషన్లో వచ్చింది. బ్యాంకర్స్కి కూడా నిన్న కూడా మేము మీటింగ్ పెట్టడం జరిగింది. From today onwards, every bank at the district level give information of all suspicious transactions to the district collector. Suspicious transaction అంటే ఒకే మనిషి నుంచి సడన్లీ ఫర్ ఇంతకుముందు if it is for from one person there are too many transactions, అంటే 10 లక్ష డబ్బులోని వెయ్యి వెయ్యి చెప్పున ఒక 1000 మందికి ఇచ్చారు. So that is one to many transaction. ఇట్లాంటి ఏమైనా ట్రాన్సాక్షన్ జరిగితే, ఆర్ లేకపోతే if political party accounts నుంచి చాలా క్యాష్ విత్డ్రా అవుతుంది, or otherwise once the candidates are fixed, candidate fix అయిన తర్వాత if a candidate withdraws more than 1 lakh rupee from his account cash, then that will be reported. So suspicious transaction రెగ్యులర్గా ప్రతి జిల్లాలో ప్రతి బ్యాంక్ డిస్ట్రిక్ట్ కలెక్టర్కి ఇవ్వడం డిసిషన్ చేసుకోవడం జరిగింది. తర్వాత lot of use of helicopter, airports is aircrafts is there during elections campaigning కోసం. జనరల్గా ఆర్ మామూలుగా కమర్షియల్ ఎయిర్పోర్ట్ ఆర్ హెలిపోర్ట్కి వస్తే అక్కడ ఫ్రిస్కింగ్ చేయడానికి, దీన్ని వాళ్ళు ఏం తీసుకువస్తున్నారు, ఏం తీసుకుపోతున్నారు చెక్ చేయడానికి there is establish system ఉంది. కానీ నాన్ కమర్షియల్ అంటే నాన్ కమర్షియల్ ఎయిర్పోర్ట్స్లో there is no police, there is no CISF, ఏం ఉండదు. కానీ ఎలక్షన్ ఒకసారి డిక్లేర్ అయిన తర్వాత all such wherever non commercial ప్లేస్లో ఎక్కడైనా హెలికాప్టర్ లేదా ఎయిర్ క్రాఫ్ట్ ల్యాండ్ చేస్తే అక్కడ ఫ్లయింగ్ స్క్వాడ్ ద్వారా లేకపోతే పోలీస్ ద్వారా వాళ్ళ సంబంధించి సామాన్ ఏం తీసుకువస్తున్నారు అది కూడా చెక్ చేయడం జరుగుతుంది. So this is additional method which has been placed to check the if any suspicious thing is brought by any helicopter or this thing. తర్వాత media monitoring, social media monitoring కూడా నిన్న కూడా I had had a workshop with all the press friends, so they are aware of that thing. Another thing is <clears throat> IT అప్లికేషన్స్లో cVIGIL is a application through which people can make complaint. Suvidha ఒక పోర్టల్ ఉంది. ఆ సువిధ పోర్టల్ ద్వారా నామినేషన్ ఒకసారి అయిన తర్వాత candidate or political party if they want permission, వాళ్ళకి ప్రొసెషన్ పర్మిషన్ కావాలి, రోడ్ షో పర్మిషన్ కావాలి, గ్రౌండ్ పర్మిషన్ కావాలి, లౌడ్ స్పీకర్ పర్మిషన్ కావాలి. సో ఈ సువిధ పోర్టల్ దీనికోసం ఉపయోగం చేయడం జరుగుతుంది. Then know your candidate ద్వారా కూడా క్యాండిడేట్ సంబంధించి ఇన్ఫర్మేషన్ ఎవరైనా కావాలని తీసుకోవచ్చు. Know your polling station app ద్వారా పోలింగ్ స్టేషన్ గురించి తెలుసుకోవచ్చు. దీంతో పాటు there is a application for voter turnout also, కానీ that will polling రోజు అది అవసరం ఉంటుంది. అండ్ ఫిజికలీ డిసేబుల్డ్ పర్సన్ కోసం సక్షమ్ యాప్ ఒకటి కమిషన్ ద్వారా రెడీ చేయడం జరిగింది. నౌ ఈ మషీన్స్ మనకు ఇప్పుడు ఆల్రెడీ రెడీగా ఉన్నాయి. ఈ మషీన్స్ ని ఒక as per the instructions of commission one week 10 డేస్లో వాళ్ళ ఇన్స్ట్రక్షన్ వచ్చిన తర్వాత ర్యాండమైజ్ చేసేసి అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీస్కి పంపించడం జరుగుతుంది. ర్యాండమైజ్ అంటే కంప్యూటర్ ద్వారా ర్యాండమైజేషన్ చేయడం జరుగుతుంది. ఆ randomization will be done in the presence of political parties. మనము we have given training to all employees, even police department has also given to all the election related employees except polling డ్యూటీలో వెళ్ళిన వాళ్ళ కోసం, because వాళ్ళ డేటా కూడా మేము అంతా తీసుకోవడం జరిగింది. డేటాలో మళ్ళీ their randomization has to be done. First వాళ్ళకి we will allot them the assembly constituency first ర్యాండమైజేషన్లో, second ర్యాండమైజేషన్లో then we will, or first ర్యాండమైజేషన్లో we'll team form the team, second ర్యాండమైజేషన్లో we'll allot the assembly, and third ర్యాండమైజేషన్లో we'll allot the polling station. ఆ పోలింగ్ స్టేషన్ అలాట్మెంట్ అయితే ఎలక్షన్కి ఒక రోజు, పోలింగ్కి ఒక రోజు ముందు చేయడం జరుగుతుంది. But first polling team will form. So next 1 week 10 డేస్లో we'll form and then we'll start training of these people also. Apart from polling persons, training of all the other persons have been completed. <coughs> దీంతో పాటు వెబ్కాస్టింగ్ ఇవన్నీ కూడా మినిమం 50% పోలింగ్ స్టేషన్లో వెబ్కాస్టింగ్ ఉంటుంది. So that also we have already finalize the tenders and all those things.